హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Atharillu. ఇవాళ వీడియో వచ్చేసరికి మినప appadalu ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా రెండు వందల యాభై గ్రాముల మినపగుళ్ళు తీసుకొని వన్ అవర్ పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీటిని మెత్తగా పిండి చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే మిల్లుకు పంపించుకొని పిండి ఆడించుకోవచ్చు. వీటిని మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక జల్లెల్లోకి యాడ్ చేసుకొని పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి ఎక్కడ బరక అనేది తగలకుండా మెత్తగా ఉంటుంది. ఈ విధంగా పిండి మొత్తాన్ని బాగా జల్లించుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, మన క్వాంటిటీకి సరిపడా రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే half teaspoon baking soda, వంట సోడా అంటారు కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్కి అయితే కొలతలు చెప్తున్నాను. ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని పిండి ముద్ద మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవడం వల్ల పిండి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు పిండిని రెండు చేతులతో ఈ విధంగా లాగుతూ ఒక పది నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది మెత్తగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్గా కట్ చేసుకోవాలి. లేదు అంటే చాక్తో ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని ఒక తడి క్లాత్ కప్పి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దల్ని కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకొని వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. మనకి ఎంతైతే పల్చగా చేసుకోగలమో అంత పల్చగా చేసుకొని ఇలా ఏదైనా మూతతో కానీ లేదంటే రౌండ్ కట్టర్తో కానీ వీటిని మంచిగా షేప్స్ అనేవి కట్ చేసుకోవాలి. మనం ఒక రౌండ్ కట్టర్ తీసుకొని కట్ చేసుకున్నట్లయితే షేప్స్ అన్నీ కూడా ఈవెన్గా ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్టు అప్పడాలని ఫ్యాన్ కింద వన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. ఒకవైపు వన్ అవర్ ఆరిన తర్వాత వీటిని మరొక పక్కకి తిప్పి మరొక వన్ అవర్ పాటు ఆరబెట్టుకున్నట్లయితే మనకి appadalu అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఎండలో ఒక గంట పాటు ఆరబెట్టుకున్నట్లయితే మనకి appadalu అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఈ అప్పడాలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో కానీ క్లాత్ మీద పెట్టి ఈ విధంగా దూర దూరంగా వేసుకోవాలి. వీటిని ఫ్యాన్ కింద వన్ అవర్ పాటు ఉండనివ్వాలి. వన్ అవర్ తర్వాత మరొక పక్కకి తిప్పి మరొక వన్ అవర్ పాటు ఉంచుకోవాలి. ఎండలో అయితే వన్ డే ఉంచుకున్నట్లయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అప్పడాలని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన appadalu రసంలో కానీ సాంబార్లో కానీ లేదంటే పప్పులో కానీ చాలా టేస్టీగా ఉంటాయి.
ఇదే విధంగా మీరు ట్రై చేయండి. మినప appadalu అనేవి చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video. Have a nice day friends. Bye bye.